తెలంగాణలో ఆ రిఫ్లెక్షన్ ఉంటుందా?
ఖచ్చితంగా. ఇప్పుడు
ఎట్లా ఇక్కడ Telangana cadre first of all మీరు ప్రజల పక్కన పెట్టండి, మీ క్యాడర్ మొన్న మీరు అన్ని సీట్లు పోటీ చేశారు, అన్నీ ఓడిపోయారు. అటువైపు పోటీ చేసిన అన్ని గెలిచారు, ఇటువైపు పోటీ చేసిన అన్ని ఓడిపోయారు. ఇక్కడ దీని మీద తీవ్రమైన విమర్శలు వచ్చినాయి. ఇప్పుడు అక్కడ గెలుపు చూసిన తర్వాత ఇక్కడ క్యాడర్లో కాస్త బలం, ధైర్యం వచ్చింది.
రెండు వేల పంతొమ్మిదిలో మేము ఆంధ్రప్రదేశ్లో ఓడిపోయాం. మేము ఫస్ట్ టైం తెలంగాణలో పోటీ చేసినాం.
అవును, రెండు వేల పంతొమ్మిదిలో ఒకే సీట్ వచ్చింది.
అక్కడ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాను, ఒకటే సీట్ వచ్చింది. మీరు కంపేర్ చేయాలి. ఇప్పుడు నేను ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేశాను, నాలుగు వేలు ఓట్లు వచ్చినాయి నాకు. రెండు వేల పంతొమ్మిదిలో తుని అసెంబ్లీ నియోజకవర్గంలో తుని అసెంబ్లీ నియోజకవర్గంలో జనసేనకు వచ్చిన ఓట్లు ఐదు వేలు, ఈరోజు అరవై వేలు అక్కడ. అంటే ఎంపీ ఎంపీ చెప్తున్నా కదా, అరవై వేల ఓట్లు డెబ్బై వేల ఓట్లు, అంటే నేను కరెక్ట్ ఫిగర్ డెబ్బై వేల ఓట్ల దాకా ఓట్లు వచ్చినాయి. అంటే మార్పు వచ్చింది కదా. తెలంగాణలో కూడా ఆ రోజు కూడా పోటీ చేసిన వాళ్ళు తక్కువ ఓట్లు తెచ్చుకున్నారు. అట్లా పార్టీ సస్టైన్ అవటానికి ప్రతి ఎలక్షన్ ఒక్కొక్క ఒక్కొక్క కోణంలో జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణలో కూడా మేము మొన్న పర్ఫామ్ చేసిన ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారు తెలంగాణలో ఈ పరిస్థితుల వల్ల ఆయన వ్యూహం పరంగా తెలంగాణలో కాన్సన్ట్రేట్ చేయకపోయినా, ఏ రోజు పర్యటన చేయకపోయినా పార్టీని అంటూ పెట్టుకుని పది సంవత్సరాల నుంచి మేము ఇక్కడే ఉంటున్నాం. పార్టీ సిద్ధాంతం కోసమే పనిచేస్తున్నాం. ఆ టైం వచ్చినప్పుడు మొన్న ఎలక్షన్స్లో కూడా మా బలాన్ని నిరూపించడానికి పోటీ చేసినాం. దాన్ని మేము మీకు మొన్న ఇంటర్వ్యూలో కూడా చెప్పాం. మేము ఇప్పుడు ఖమ్మం మీకు సినారియో అని చెప్తే కూటమి అభ్యర్థులు పది మంది ఉంటే, ఇంక్లూడింగ్ బీజేపీ ఆరు ఉంటే ఫస్ట్ మూడు ప్లేసులు జనసేనకి వచ్చినాయి. ఫస్ట్ మూడు ప్లేసులు జనసేన క్యాండిడేట్లకి. అంటే బీజేపీని తక్కువ చేయాలని కానీ వాళ్ళ అంగాన్ని అర్ధ బలాలు అన్నీ ఎక్కువైనప్పటికీ కూడా మా యొక్క సైద్ధాంతిక మా యొక్క పట్టుదల అలా విధంగా ఉంది. అదే కమ్యూనిస్టులు ఇక ఇక అవన్నీ కారణాలు మేము బలంగా పర్ఫామ్ చేసినాం. ఏ విధంగా అయితే రెండు వేల పంతొమ్మిదిలో వెనకబడి రెండు వేల ఇరవై నాలుగు గెలిచినాం, ఇక్కడ కూడా ఇది మా ఫస్ట్ ఎలక్షన్, సెకండ్ ఎలక్షన్లో మీరు చూస్తారు ఖచ్చితంగా మళ్ళీ దేశం ఆశ్చర్యపోయే రిజల్ట్స్ని తెలంగాణలో కూడా మేము సాధిస్తాం. దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
తెలంగాణలో జనం స్పందన ఎట్లా ఉంది తెలంగాణలో? మీరు క్షేత్రస్థాయిలో తిరుగుతూ ఉంటారు కదా, ఈ గెలుపు పట్ల తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారు?
అయితే నేను ఓపెన్గా చెప్తాను, నేనే నేను ఒక జర్నలిజం చేసిన ఉస్మానియా యూనివర్సిటీలో లా కూడా చేసిన వ్యక్తిగా చెప్తున్నా, తెలంగాణ ప్రజలు కానీ ఆంధ్ర ప్రజలు కొంత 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 పోర్షన్ ఆఫ్ సెక్షన్ పవన్ కళ్యాణ్ ఒక రాజకీయ నాయకుడిగా కూడా చూడలేదండి. రెండు పది సంవత్సరాలు కూడా చూడలేదు చూడలేదు సమ్ పోర్షన్ ఆఫ్ అంటే what ever Telangana Andhra both Andhra తెలంగాణలో కూడా ఫక్తు రాజకీయ నాయకుడిగా లేకపోతే పూర్తి రాజకీయ నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారిని ఏ రోజు తెలంగాణ ఆంధ్రలో కొంత సెక్షన్ ఒక ఎయిటీ పర్సెంట్ నమ్మారు అనుకోండి, ఒక ట్వంటీ పర్సెంట్ నమ్మారు.
ఎవరు తెలంగాణలోనా?
కానీ మొన్న ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత చర్చ మొత్తం కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు కాదు రాజకీయ నాయకులు కూడా మాట్లాడుకునే పరిస్థితిగా జరిగింది. ఎట్లా ఎట్లా పవన్ కళ్యాణ్కి ఎట్లా సాధ్యమైంది? పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎట్లా సాధ్యపరిచిండు? ఎందుకంటే ప్రాంతీయ పార్టీలు నడపడం చాలా కష్టమైన విషయం. కేసీఆర్ గారు ప్రాంతీయ పార్టీ నడిపారు, ఆయనకు తెలుసా కష్టాలని. షర్మిలా గారు నడిపి మూసేశారు, కోదండరామ్ గారు నడిపారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు నడిపారు. ఇట్లా మీరు చేస్తూ ఉంటే ఇంతమంది రాజకీయ పార్టీలు ప్రాంతీయ పార్టీ అదంతా ఎందుకంటే ఓన్ బ్రదర్ ప్రజారాజ్యం చిరంజీవి గారు నడిపారు. ఇవన్నీ సినారియోలు తెలిసి కూడా పవన్ కళ్యాణ్ ఓడిపోతారని బలంగా స్టాంపు గుర్తు చెప్పారు. అంటే ఆయన ఓడిపోతారని, కానీ ఆయన గెలవటం అనేది ఏదైతుందో సాధారణ ప్రజలు చర్చ జరుగుతుంది బాగా.
పవన్ కళ్యాణ్కి ఆ సైద్ధాంతిక బలం ఉంది, ఆ నాయకత్వ బలం ఉంది. ఎప్పటికైనా ఈ యొక్క రాజకీయ వ్యవస్థలోని అన్ని అత్యుత్తమ పదవులు పవన్ కళ్యాణ్ అలంకరించగల స్థాయి సత్తా పవన్ కళ్యాణ్ ఉందని చర్చ జరుగుతుందండి.
ఎస్, ఇప్పుడు తెలంగాణలో ఒక అద్భుతమైన అవకాశం వచ్చిందేమో అనిపిస్తుంది నాకు ఒక సమీకరణాలు చూస్తుంటే. తెలంగాణలో ఎనిమిదికి ఎనిమిది, ఎనిమిది బీజేపీ, ఎనిమిది కాంగ్రెస్, ఒకటి ఎంఐఎం కొట్టుకున్నాయి.
అవునండి అవునండి
బీఆర్ఎస్ జీరో అయిపోయింది. ఇప్పుడు బీఆర్ఎస్ని ఎరాడికేట్ చేసి బీఆర్ఎస్ని కనుక
సిక్స్టీన్ పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది. మళ్ళీ చెప్పాలి, బీఆర్ఎస్కి only sixteen percent vote share.
sixteen పర్సెంటే వచ్చింది. బీఆర్ఎస్ని కనుక తొక్కితే మళ్ళీ janasena, బీజేపీ, తెలుగుదేశం కూటమి మళ్ళీ ఇక్కడ పుంజుకునే అవకాశం కూడా ఉంది కదా.
అవును అవును అంటే ఆ నిర్ణయాలు ఖచ్చితంగా పవన్ జనసే పవన్ కళ్యాణ్ మీ మీ అనాలిసిస్
అంటే మామూలుగా మీ మీరు ఒక జర్నలిస్ట్గా చెప్పండి, మీరు janasena party ని కాసేపు పక్కన పెట్టిన ఒక జర్నలిస్ట్గా,
తెలంగాణలో మాత్రం చాలా చాలా స్పేస్ ఉందని, మామూలు స్పేస్ లేదు. telangana రాజకీయాల్లో ఈరోజు దారుణమైన స్పేస్ ఉంది. రేవంత్ రెడ్డి గారిని కూడా ఈ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. కేసీఆర్ గారిని ఓడించాలని రేవంత్ రెడ్డినో కాంగ్రెస్ను గెలిపించారు తప్ప కాంగ్రెస్ మీద ప్రేమ, లేకపోతే కాంగ్రెస్ మీద నమ్మకం, లేకపోతే కాంగ్రెస్ telangana యొక్క దీన్ని తీసుకో అంటే ఆ యొక్క విలువల్ని తీసుకొస్తాను కాదు. ఖచ్చితంగా స్పేస్ ఉంది. ఇక్కడ తెలంగాణలో ఎస్సీ ఎస్టీ బీసీ ఇప్పుడు మూడో ప్రత్యామ్నాయం ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ అయింది. అదే పవన్ కళ్యాణ్ గారి రూపంలో ఏ విధంగా ఎస్టాబ్లిష్ అయింది మీరు చూడండి. ఈ అరవై డెబ్బై సంవత్సరాల తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో ఒక మూడో ప్రత్యామ్నాయం ఎక్సెప్ట్ కేసీఆర్ గారు. కానీ కేసీఆర్ గారిని మనం తీసేయాలి, ఎందుకంటే ఒక ప్రాంతీయ ఉద్యమ పార్టీకి వచ్చింది.
ఉద్యమ పార్టీ అది, ఒక ఎమోషన్స్ నుంచి వచ్చిన పార్టీ.
తీసేస్తే మీరు సామాజిక సమీకరణాలు చూస్తే ఫస్ట్ పార్టీ janasena party అధికారంలో పంచుకోపోతుంది మూడో ప్రత్యామ్నాయం. ఇప్పుడు వరకు మూడో ప్రత్యామ్నాయం ఏది కూడా డెబ్బై సంవత్సరాల్లో అధికారంలో లేదు. మీరు గమనించండి, ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడలేదు, ఇంకో పార్టీ పుట్టే అవకాశం ఎవరూ లేదు, ప్రజారాజ్యం వచ్చింది, దాన్ని తొక్కేశారు. కానీ ఈరోజు అధికారంలో థర్డ్ ఆల్టర్నేటివ్ ఫస్ట్ పార్టీ డెబ్బై సంవత్సరాల రాజకీయ చరిత్రలో బోత్ telangana ఆంధ్రప్రదేశ్ కలిపితే, నేను డైరెక్ట్ కూడా చెప్తున్నా, ఎక్సెప్ట్ ఒక మూడు కులాలు తప్ప నాలుగో కులం, నాలుగో వర్గం, లేకపోతే నాలుగో ఒక బీసీ ఎస్టీ కాపుల నుంచి వచ్చిన ఏకైక party the first party Janasena party. అంటే థర్డ్ ఆల్టర్నేటివ్ ఆంధ్రప్రదేశ్లో ఎమర్జ్ అయింది, థర్డ్ ఆల్టర్నేటివ్ పవర్లోకి వచ్చింది. అది షేరింగ్గా ఫుల్ టర్మ్గా పెడితే ఇది ఇచ్చే ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ మీరు ఫైవ్ ఇయర్స్లో చూస్తారు. ఇప్పుడు అధికార ప్రతిపక్షంలో ఉండి మూడో ఆల్టర్నేటివ్ పోరాటం వేరు, ఎందుకంటే పది సంవత్సరాల కల్లా వీళ్ళు ఎక్కువ పోరాడినవారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఈ యొక్క ఏదైతే అధికార ఫలాలు ఉన్నాయో వాటిని థర్డ్ ఆల్టర్నేటివ్ పంచుకోబోతుంది రేపొద్దున.
అంటే నేను ఎందుకు అన్నాను ఈ మాట అంటే, నాకు చాలామంది telangana వాళ్ళు ఫోన్ చేస్తారు, చాలామంది హార్డ్ కోర్ ఫ్యాన్ బేస్ ఉంది ఇక్కడ కూడా. ఫోన్ చేసి అన్న మేమైతే గుండెల్లో పెట్టుకునేవాళ్ళం అన్న పవన్ కళ్యాణ్ని అని అంటుంటారు.
అవునండి అవును
అది వేరు, మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగిందంటే అది వేరు. ఎందుకంటే ఒక బలమైన శక్తిగా గుర్తిస్తే పడే ఓట్లు వేరు.
అవును అవును
మొన్న కేకే సర్వేలో కేకే చెప్తున్నాడు, కిరణ్ కొండేటి, ఆయన చెప్తుంది ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో ఐదు పాయింట్ ఐదు మూడు శాతం ఓట్ షేర్ వస్తే అది కాదు లెక్క, నిజమైన పవర్ పవన్ కళ్యాణ్ ఓట్ షేర్ అది కాదు. అప్పటికే పవన్ కళ్యాణ్ ఓట్ షేర్ పదిహేను నుంచి ఇరవై శాతం ఉంది.
అవును అవును
కానీ వాళ్ళందరూ ఎందుకు ఓటేయలేదంటే రకరకాల ఫ్యాక్టర్స్ వల్ల ఓటేయలేదు. ఓటేసే పోలింగ్ బూత్ దాకా వెళ్ళినోడు తెలుగుదేశానికో వైసీపీకి వేసాడు.
వేశారు. అవును
తెలుగుదేశం రాకూడదంటే వైసీపీ, వైసీపీ రాకూడదంటే తెలుగుదేశం కేసాడు. అట్లానే ఏం వేస్తాంలే ఓటు, పవన్ కళ్యాణ్ లేడు కదా అనుకుని మానేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ కలుపుకుంటే పదిహేను శాతం మించుద్ది, ఇరవై శాతం దాకా వెళ్ళద్ది. లాస్ట్ టైం కూడా ఉంది, కానీ బలంగా నమ్మకం కల్పించలేకపోవడం వల్ల రాలేదు.
ఎగ్జాక్ట్లీ.
అదే నమ్మకం ఈరోజు ఇక్కడ ఇక్కడ ఈ కూటమిలో ఉండి కనుక కలిగిస్తే మీకు తెలంగాణలో కూడా మంచి సీట్లు వస్తాయి.
అయితే మీకు అదే చెప్పబోతున్నా, మీరు అదే చెప్తున్నా, ఇక్కడ థర్డ్ ఆల్టర్నేటివ్ కావాలంటున్నా. సామాజిక సమీకరణాల ప్రకారం ఎస్సీ ఎస్టీ బీసీలకి ఇక్కడ ఒక పార్టీ అవసరం ఉంది అని అడుగుతున్నా నేను. అవసరం ఉంది, దాని స్పేస్ ఇప్పుడు వేరే పార్టీలకి లేదు. మీరు చెప్పినట్టు బీజేపీ జనసేన ఈ కూటమికి ఉంది, బీజేపీ అయినా జనసేన అయినా ఇప్పుడు ఉంది, థర్డ్ ఆల్టర్నేటివ్ లేదనమాట. ఖచ్చితంగా ఆ విధమైన ఆస్పిరేషన్స్ మేము తీసుకుని తెలంగాణలో పోరాడతాం. బీసీ ఎస్సీ ఎస్టీలకి కాపులకి అక్కడ ఏ విధంగా అయితే ఒక వేదికగా janasena party తయారైందో, ఇక్కడ కూడా రాజకీయంగా వెనకబడిన కులాలందరూ ఆస్పిరేషన్స్కి నిజంగా తెలంగాణ వస్తే ఏమేం కావాలనుకున్నా ఆస్పిరేషన్స్కి జనసేన పోరాడుతుంది, ఆ స్పేస్ ఉందని చెప్తున్నా. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు నిజంగా ఉందండి. ఈ రోజు కేసీఆర్ని ఓడించడానికి కాంగ్రెస్ కేసీఆర్ కానీ పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదని తెలంగాణ ప్రజలకు తెలుసు. ఖచ్చితంగా ఇక్కడ పోరాడే క్యాపబిలిటీ ఉంటే ఉంది, మేము ఖచ్చితంగా పోరాడగలని చెప్పాం. మాకు కూకట్పల్లిలో మనం నలభై వేలు ఓట్లు వచ్చింది, మేమే చెప్తున్నాం. మేము పదిహేను రోజుల ముందు పది రోజులు సీట్ వచ్చినప్పుడు నలభై వేలు ఓట్లు తెచ్చుకున్నాం. మేము నిజంగా ఐదు సంవత్సరాలు పనిచేస్తే కూకట్పల్లి గెలవలేమండి, శేర్లింగంపల్లి గెలవలేమా, కుత్బుల్లాపూర్ గెలవలేమా, లేకపోతే ఖమ్మంలో గెలవలేమా? ఏముందండి, ఈరోజు ఇరవై రెండు సీట్లతో దేశంలో ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అవడానికి పవన్ కళ్యాణ్ గారు కారణమయ్యారు. మీకు తెలుసు, అంతకు ముందల చంద్రబాబు గారిని మోడీ గారిని ఒప్పించి ఎన్డీఏలోకి తేవడం వల్ల దగ్గర దగ్గర ఇరవై నాలుగు సీట్లు ఈరోజు ఎన్డీఏ బెనిఫిట్ అయింది.
కరెక్ట్.
బోత్ జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిపితే దగ్గర దగ్గర ఇరవై నాలుగు సీట్లు బెనిఫిట్ అయింది, ఇరవై ఒక్క సీట్లు.
ఇరవై ఒకటి
ఆ ఇరవై ఒక్క సీట్లే ఈరోజు అక్కడ ప్లస్ అయ్యాయి కీలకమైన.
కీలకమైనవి.
సో అట్లానే
ఒకవేళ ఇన్ కేస్ అది జరగకపోయి ఉంటే ఒక ఇరవై ఒక్క సీట్లు దొరక్క చాలా టఫ్ జాబ్ అయ్యేది.
చాలా ఎందుకంటే two two forty plus twenty one two sixty one already అయిపోయింది, ఇంకా వేరే ఎవరి మీద డిపెండెంట్ అవ్వాల్సిన అవసరం లేదు.
చూసి ఇంకో పది గెలిచినాయి.
అట్లానే తెలంగాణలో కూడా మేము ఏదో పెద్దగా ఒకటేసారి అద్భుతం సృష్టించాం, కానీ మేము అనుకున్న ఆ ఫిగర్ని అది నాలుగా ఐదా పది ఇరవై, ఇప్పుడు జిహెచ్ఎంసీ ఉంది నూట యాభై సీట్లలో మా దగ్గర దగ్గర యాభై అరవై సీట్లలో బలం ఉంటుంది. మేము ఇరవై సీట్లు ముప్పై సీట్లు తెచ్చుకోగలిగినాం అనుకోండి, మేము లేకుండా ఇక్కడ జిహెచ్ఎంసీ కౌన్సిల్ ఫామ్ అవుతుంది. అట్లా ఒక ఏదైతే పవన్ కళ్యాణ్ గారి వ్యూహంలో అట్లా తెలంగాణలో చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా ఒక బలమైన రాజకీయ పక్షంగా అయితే జనసేన తెలంగాణలో కూడా ఎదుగుతుంది.
ఓకే.